అందరికీ నమస్కారం అండి. నిన్న మేదరమెట్లలో జగన్మోహన్ రెడ్డి గారు యాస్టీజ్గా సిద్ధం సభను పెట్టారు. అందులో లక్షల మంది సిద్ధం సభకి లక్షల మంది జనాల్ని బస్సులు, ఆర్టీసీ బస్సుల్ని, కాలేజ్ బస్సుల్ని పెట్టేసి పిల్లలు, విద్యార్థులు, ఇది పరీక్షా సమయం అయినా సరే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నా సరే, ఎవ్వరు పేషెంట్స్ ఇబ్బంది ఇబ్బంది పడుతున్నా సరే ఏమీ పట్టించుకోకుండా ఆయన సభలే ధ్యేయంగా, జనాల్ని తరలించడమే ధ్యేయంగా బస్సుల్ని, కాలేజ్ బస్సుల్ని, వాహనాల్ని వాడుకొని సభల్ని పెడుతున్నారు. అయినా సరే జనాలు రావడానికి విముఖత చూపిస్తున్నారు. కాబట్టి ఒక టెక్నిక్ కనుక్కున్నారు. విఎఫ్ఎక్స్ టెక్నిక్ ద్వారా గ్రీన్ మ్యాట్స్తో ఎఫెక్ట్స్ చూపించి అక్కడ వచ్చిన జనాల్ని ఒకటికి రెండు రెండు రెట్లు జనాలు వచ్చినట్టుగా చూపించడానికి ఎఫెక్ట్స్ పెట్టేసుకున్నారు. అందుకనే అక్కడ ఒక డ్రోన్ ఒకటి కనిపించింది. పైన డ్రోన్ కనిపించగానే మీ మంత్రులు, ఎమ్మెల్యేలు నానా గోల గోల కింద గో గోల పెట్టేస్తున్నారు. అంబటి రాంబాబు గారు ఆంబో తెరిచినట్టు డ్రోన్ వచ్చింది చూడండి, డ్రోన్ వచ్చింది చూడండి. ఏంటి డ్రోన్ వచ్చింది? మీరు అధికార పార్టీ సభ పెట్టింది, ఒక డ్రోన్ వచ్చింది, అది ఎవరు పంపారో తెలుసుకోలేని స్థితిలో ఉన్నారంటే మీరేం అధికార పార్టీలో ఉన్నారండి? ఒకటి అర్థం చేసుకోండి, ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ఎఫెక్ట్స్ చూపించారనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇంకొకటి, అనిల్ కుమార్ యాదవ్ గారు పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతున్నారు లోకేష్ బాబుని. ఇంట్లో కూర్చొని డ్రోన్ పంపాడు, ఇంట్లో కూర్చొని. బాబు, నిజంగానే అక్కడ లక్షల మంది జనాలే వచ్చారనుకుందాం. జనాలు వచ్చినప్పుడు ఒక డ్రోన్ కాదు, లోకేష్ గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే, గట్స్ ఉంటే మీరు ఒకటే చెప్పాలి, లోకేష్ బాబు మీరు ఒక్క ఒకటి కాదు, మీరు నాలుగైదు పంపించుకోండి, మాకు వచ్చిన లక్షలాది మంది జనాల్ని చూడండి అని చెప్పి దమ్మున్న మొగాళ్ళలాగా చెప్పాలి. అంతేగాని ఇంట్లో కూర్చొని నువ్వు డ్రోన్ పంపావు అని చెప్పి లోకేష్ బాబు మీద పడిపోతారేంటి? సిగ్గుండాలండి, మాట్లాడడానికి సిగ్గుండాలి. ఒంటరి వాడిని ఒంటరి వాడిని అని చెప్తారు వాటకు ముందు సీఎం గారు. అవును, మీరెందుకు ఒంటరివాడయ్యారు? మీ చెల్లె చెప్తుంది, మీరంటే భయపడి మీతో జత కడితే వాళ్ళ పార్టీలు కూడా సర్వనాశనం అయిపోతాయి అని భయపడి Chandrababu గారి దగ్గరికి చేరుతున్నారు అన్ని పార్టీలు. చక్కగా Chandrababu గారు అయితే రాష్ట్రాన్ని అభివృద్ధి చెందు అభివృద్ధి దిశగా పయనింప చేస్తారని చెప్పి అన్ని పార్టీలు కూడా, జాతీయ పార్టీలు ఏంటి, ప్రాంతీయ పార్టీలు ఏంటి, Chandrababu గారితో జత కట్టడానికి ముందుకు వస్తున్నాయి, మిమ్మల్ని చీకొడుతున్నాయి. అది జీర్ణించుకోలేక ఈ ఫ్రస్ట్రేషన్ మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఇంకొకటి, స్వర్గం నరకం అనేదో మాటలు మాట్లాడుతున్నారు సీఎం గారు. స్వర్గం నరకమా? అవునండి, రెండు వేల పంతొ రెండు వేల పంతొమ్మిదిలో ఈ స్వర్గం నరకం మాటలు వినే ప్రజలందరూ స్వర్గం అనుకొని స్వర్గంలోకి తీసుకెళ్తాడు కాబోలు జగన్మోహన్ రెడ్డి గారు అనుకొని భ్రమపడి మీకు ఓట్లేశారు. తీరా అది ఆ తర్వాత తెలిసింది అది స్వర్గం కాదు, నరకం కంటే నాలుగు రెట్లు ఎక్కువ నరకాన్ని చూపించాడు బాబు మహాప్రభు, మాకు ఈ గవర్నమెంట్ వద్దు, ఈ జగన్మోహన్ రెడ్డి మాకు వద్దు అని డిసైడ్ అయిపోయారండి. ఇవన్నీ జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టు ప్రలాపనలు పేలుతున్నారండి. అనిల్ కుమార్ యాదవ్ గారు, మీరు మాట్లాడేటప్పుడు మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. లోకేష్ బాబుని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడమాకండి. మీకు దమ్ము లేదు కాబట్టే మీరు ఒక డ్రోన్ చూసి భయపడుతున్నారు. అది ఎవరు పంపారో కూడా మీరు తెలుసుకోలేని స్థితిలో ఉన్నారంటే మీరేం అధికార పార్టీలో ఉన్నారండి? మీరు చెప్పండి, నాలుగైదు పంపుకోమని చెప్పండి, చూడమని చెప్పండి. మీకు నిజంగానే అక్కడ లక్షల మంది జనాలు వచ్చున్నట్టయితే మీరు ఎందుకు భయపడుతున్నారు? మా మా కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ మీరు సమాధానం చెప్పి తీరాలి. అక్కడ లక్షల మంది ప్రజలు వచ్చి ఉన్నట్టయితే మీరు ఒక డ్రోన్ చూసి ఎందుకు భయపడుతున్నారు? షూట్ చేసుకోమని చెప్పండి, ధైర్యంగా చెప్పండి. అది చేత కాక ఎందుకండి ఆ ప్రలాపనలు, పిచ్చి పిచ్చి ప్రలాపనలు? అర్థం ఉండాలి మీరు మాట్లాడే మాటలకి. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారండి. అందరూ సిద్ధంగా, మీరు సిద్ధం కాదండి, మీ కుర్చీ మడత పెట్టడానికి ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారండి.